Hi friends, welcome to my channel. ఇంటిని తాకట్టు పెట్టిన పేపర్స్ని తీసుకొచ్చి ప్రభావతి చేసిన కుట్రని బయట పెట్టేసిన బాలు షాక్లో సత్యం. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక బాలు అయితే మీనాని చాలా రకాలుగా మాట్లాడతాడు. ఇలాంటి నష్టజాతకురాల్ని తీసుకొచ్చి నాకు అంటగట్టారు, ఇలాంటి వాళ్ళు ఉంటే జీవితం ఇలానే మారిపోతుంది, నాకు ఇప్పుడు కారు కూడా లేకుండా పోయింది అని చెప్పేసి మీనాని చాలా రకాలుగా మాట్లాడతాడు. నాకు ఇక్కడున్నా వెళ్ళిపోయినా నష్టం లేదన్నట్టుగా మాట్లాడతాడు. నేను ఇక్కడ నుంచి వెళ్ళే ప్రసక్తే లేదని చెప్పేసి మీనా చెప్తూ ఉంటుంది. ఇక మీనా తల్లి పార్వతమ్మ తల్లడిల్లిపోతూ ఉంటుంది. నువ్వేమీ బాధపడకమ్మా, మీనాని బాలు చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు, కానీ ఇప్పుడేదో అలా బాధలో ఉండి మాట్లాడాడంతే, నేను చూసుకుంటాను, మీనా మీద ఈగ కూడా వాలకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసి మాట అయితే ఇక ఇస్తాడు సత్యం. పార్వతమ్మ బాధపడుతూనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీనా కూడా ఎంతగానో తల్లడిల్లిపోతుంది. బాలు ఫుల్గా డ్రింక్ చేసి వచ్చి పడుకుండిపోతాడు తప్ప మీనాని పట్టించుకోడు. మీనా మీద కోపం అంతలా ఉంటుంది బాలుకి కారు విషయంలో నిజాన్ని దాచిపెట్టింది అని చెప్పేసి. ఇక అలా మీనా మర్నాడు తన పుట్టింటికైతే వెళుతుంది. అలా వెళ్ళేసరికి పార్వతమ్మ అడుగుతూ ఉంటుంది మీనాని, నీ భర్త బాలుకి కోపం తగ్గిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నా భర్తకి కోపము ప్రేమ దేన్ని కూడా అర్థం చేసుకోలేకపోతున్నాను, ఆయన మనసులో ప్రేమని తెలుసుకోలేకపోతున్నాను, కోపాన్ని భరించలేకపోతున్నాను. నువ్వేమీ బాధపడకు, త్వరలో అన్ని సమస్యలు చక్కబడతాయి. నన్ను బాగానే చూసుకుంటున్నాడు, కానీ ఇక ఈ సమస్య రావడంతో నా మీద కాస్త అరిచాడు అంతేకాని నేనంటే ఆయనకి ఇష్టమే, ఆయన ప్రేమని నేను చూశాను, కానీ అర్థం చేసుకోవడం అనేది కాస్త కష్టంగానే ఉంది, కానీ పర్వాలేదు, తప్పకుండా బాలులో మార్పు వస్తుంది అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది మీనా అయితే. సరే అమ్మా, ధైర్యంగా ఉండు, ఏదైనా సరే ధైర్యంగా ఎదుర్కో, అంతకు మించి ఈ పేద తల్లి ఏమీ చెప్పలేదు, నన్ను క్షమించని చెప్పి అంటూ ఉండగా, నీకు చెప్పాను కదమ్మా బాధపడకు, నా మీద ఎలాంటి ఇక నింద పడదు, బాలు నన్ను వదలడు, ఆయన సంగతి నీకు తెలియదు, నా కష్టం వస్తే ముందు నిలబడేది ఆయనే, కాబట్టి నాకు ఎలాంటి బాధ లేదు, చిన్న చిన్న సమస్యలు వస్తూ పోతూ ఉంటాయి, ఆ కారు గురించి మర్చిపోయిన రోజు మళ్ళీ ఆయన నన్ను ప్రేమగా చూసుకుంటారని చెప్పేసి మీనా వెళ్ళిపోతుంది. మీనా ఎంత ధైర్యం చెప్పినా పార్వతమ్మకి జరిగిన గొడవే గుర్తుకొస్తూ ఉంటుంది. ఇక అలా జరుగుతూ ఉండగానే బాలు అయితే డబ్బు తీసుకొచ్చి ఫైనాన్సర్ కడుతూ ఉంటాడు. ఫైనాన్స్ డబ్బులు కడుతూ ఉండగా ఇక బాలుతో అంటూ ఉంటాడు అతనైతే, నీలాగే ఒక జిడ్డు పార్టీ తగిలింది. నాలాగేంటి సెడ్జీ? అదే అదే నాకు ఒక జిడ్డు పార్టీ తగిలింది, ఇల్లు తాకట్టు పెట్టి 17 లక్షలు తీసుకుంది, కానీ ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా తప్పించుకుని తిరిగింది. చివరకు గాజులు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎవరికి చెప్పకుండా ఇల్లు తాకట్టు పెట్టి ఆ కుటుంబాన్ని కూడా మోసం చేసినట్టుంది.
అని చెప్పేసి అనేసరికి ఎవరు ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఇల్లు తాకట్టు పెట్టింది ఎవరు అని చెప్పి అనేసరికి ఇదిగో సంతకాలు కూడా చేసింది, ఇవిగో గాజులు అని చెప్పేసి ఆ గాజులు చూపిస్తాడు. అలా చూపించేసరికి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక బాలు అయితే తన తల్లి చేతి గాజులు అవి, ఆ గాజులు చూసి నిర్ఘాంతుడైపోయి నిలబడిపోతాడు. ఇక ఈ గాజులు ఒక్కసారి నాకు ఇస్తావా అని చెప్పనేసరికి గాజులు ఇవ్వడం ఏంటి, గాజులు అలా ఎలా ఇచ్చేస్తాను, అయ్యో నేనంటే నీకు నమ్మకం ఉంది కదా, చాలా నమ్మకం ఉంది, అయితే ఇలా తీసుకెళ్ళి అలా తీసుకొచ్చి నీ చేతిలో పెట్టేస్తాను అని చెప్పేసి అంటూ ఉండగానే, సరే ఒకవేళ అంతగా నమ్మకం లేకపోతే నాకు కారు ఇచ్చావు కదా, ఆ కారు నీ దగ్గరే పెట్టుకో, గాజులు తీసుకొచ్చి అప్పుడు కారు తీసుకుని వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. కారు అంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలుసు, అలాగే ఇప్పుడు కారు లేకపోతే నా కుటుంబం రోడ్డున పడుతుందని కూడా నీకు తెలుసు, అందుకే కారును వదిలేసి గాజులు తీసుకువెళ్తున్నాను, సరే నీ మీద నమ్మకం ఉంది తీసుకువెళ్ళమని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు అతనైతే. ఏంట్రా గాజులు ఎందుకు తీసుకున్నావు, ఇప్పుడు ఆ గాజులు ఎందుకు, ఆ గాజులు ఇచ్చి మీనా వదిన్ని కూల్ చేస్తావా ఏంటి? కాదురా ముఖ్యమైన పనుంది, సరే నువ్వు వెళ్ళు, ఈ గాజులతో నాకు చాలా పెద్ద పనుంది. ఈ గాజులు ఎవరి అనుకుంటున్నావు, మా అమ్మ గాజులు, మా అమ్మే ఇంటిని తాకట్టు పెట్టేసింది, తాకట్టు పెట్టి 17 లక్షలు తెచ్చి ఏం చేసిందో అడగాలి, నాన్నని ఎప్పటికప్పుడు ఇలా మోసం చేస్తూనే ఉంది, నాన్న ఇప్పుడు నిండా మునిగిపోయారు, 17 లక్షలంటే చిన్న విషయం కాదు అని చెప్పేసి అంటూ గబగబా ఆవేశంగా బయలుదేరిపోతాడు. నాన్న నాన్న అంటూ గట్టి గట్టిగా పిలుస్తాడు. మళ్ళీ ఏమై చచ్చిందిరా నీకు, నిన్ననే కదా అంత గొడవ చేశావు, మళ్ళీ ఇప్పుడేం గొడవ చేయడానికి వచ్చావని చెప్పేసి ఇక ప్రభావతి అంటూ ఉంటుంది. వీడు ఏదో ఒక గొడవ చేస్తూనే ఉంటాడమ్మా, వీడు గొడవ చేయని రోజు ఏమిటూ లేదు, ప్రశాంతంగా ఉన్న రోజు కనిపించడం లేదు ఇంట్లో అని చెప్పి అంటూ ఉండగా, ఆగరా 40 లక్షలు మింగేసినోడా, నువ్వు 40 లక్షలు మింగేస్తే ఈ అమ్మ 17 లక్షలు మింగేసింది అనేసరికి షాక్ అయిపోయి నిర్ఘాంతురాలైపోయి నిలబడిపోతుంది. ఏం మాట్లాడుతున్నావురా, 17 లక్షలేంటి? ఒక్కసారి అమ్మ మహాతల్లి దేవత, ఈ గాజులు ఎవరి అనేసరికి గాజులు చూసి నిర్ఘాంతురాలైపోయి నిలబడిపోతుంది. ఇవి అమ్మ గాజులే, ఈ గాజులు నీ దగ్గరికి ఎలా వచ్చేరా, ఏంటి ఏం మాట్లాడుతున్నావో అర్థం కావడం లేదు. అయ్యో నాయనా, నువ్వు ఇంత అమాయకుడు అయితే ఎలాగా, పెళ్ళని చెప్పింది వినొచ్చు, కానీ పెళ్ళాన్ని గుడ్డిగా నమ్మకూడదని మీ ఆవిడ గారు నిరూపించేశారు. ఏం మాట్లాడుతున్నావురా? అవును, ఈవిడ గారు ఇంటిని తాకట్టు పెట్టి ఇంటి మీద 17 లక్షలు అప్పు తెచ్చి ఈవిడ గారు ఇష్టమైన గారాల కొడుక్కి పెళ్లి చేశారు అనేసరికి దెబ్బకు షాక్ అయిపోయి సత్యం నిలబడిపోయి నిర్ఘాంతుడైపోయి చూస్తూ ఉండిపోతాడు. ప్రభావతికి ఊహించని షాక్ ఎదురైపోతుంది. మనోజ్ రోహిణిలు కూడా నిర్ఘాంతులైపోయి నిలబడిపోతాడు. ఇక ఒక్కసారి అందరికీ షాక్ ఎదురైపోతుంది. ఏం మాట్లాడుతున్నాడు వీడు? ప్రభావతి వీడు మాట్లాడేది లేదు లేదు, వాడి మాటలేం పట్టించుకోకండి, వాడి చేతిలో గాజులు కనిపిస్తున్నాయి, ఇక ఇంటి తాకట్టు పెట్టకుండా నువ్వు ఆ పెళ్ళి ఎలా చేస్తావు అయితే చెప్పు అని చెప్పి అంటూ ఉండగానే, అది కాదండి అది కాదు, ఇంటిని తాకట్టు పెట్టి రోహిణికి 10 లక్షలు ఇచ్చి బ్యూటీ పార్లర్ పెట్టించాను. ఇంకొక 7 లక్షలు వీడి పెళ్ళికి ఖర్చు అయ్యాయి. అంటే ఇంటిని తాకట్టు పెట్టి మొత్తం అంతా నీ పెద్ద కొడుకు కోడలికి తోసేశావు. 40 లక్షలు వాడే తినేశాడు. ఇప్పుడు ఇంటిని తాకట్టు పెట్టి 17 లక్షలు వేలకే ఇచ్చేసావు. మరి మిగిలిన వాళ్ళు పిల్లలు కాదా? అసలు మిగిలిన వాళ్ళు మనుషుల్లా కనిపించడం లేదా? చెప్పకుండా ఎంత పెద్ద పని చేశావు. ఈవిడగారు ఏదో డబ్బున్న పిల్ల అని చెప్పేసి ఎన్నెన్నో కబుర్లు చెప్పో. 10 లక్షలు కూడా లేకుండా కోటీశ్వరరాలు ఎలా అవుతుంది తను? అసలు ఎందుకు ఇలా చేసి మమ్మల్ని అందరినీ రోడ్డు మీద పడేశావు? ఇప్పుడు నిన్ను ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండనివ్వను. నువ్వు నా కళ్ళ ముందు కనిపిస్తే చంపడానికి కూడా వెనకాడను. ఇంతకాలం నిన్ను గుడ్డిగా నమ్మినందుకు చాలా గొప్ప గుణపాఠం చెప్పావు. నా ఇంటిని తాకట్టు పెట్టి ఇప్పుడు నా పిల్లల్ని, ఇక ఆడపిల్ల ఉంది, ఆడపిల్లని నడి రోడ్డు మీద నిలబెట్టడానికి వెనకాడలేదు. కొడుకు మీద గుడ్డి ప్రేమతో ఇంట్లో పిల్లల్ని, ఇంటిని సర్వనాశనం చేసేసావు. వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో. నువ్వు కానీ నీ పెద్ద కొడుకు కానీ అలాగే ఇక నీ పెద్ద కోడలు కానీ నా కంటి ముందు కనిపించడానికి లేదు. ఇంటి అప్పును తీర్చేంత వరకు ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి లేదు. ఇంటి అప్పును తీర్చకపోతే మీ ముగ్గురు దగ్గరికి వచ్చి చంపేస్తాను, లేకపోతే చావనైనా చేస్తాను అని చెప్పేసి సత్యమైతే ఇక ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేస్తాడు. ఇక సత్యానికి పెద్ద షాక్ ఎదురవుతుంది. 17 లక్షల రూపాయలంటే ఇప్పుడు అంత డబ్బు కట్టి ఇంటిని విడిపించుకోవడం ఎలా? అది కడుతుందో లేదో తెలియదు. అందరం నడి రోడ్డు మీద నిలబడాలి అని చెప్పేసి సత్యం తల్లడిల్లిపోతూ ఉంటాడు. లేదు నాన్న, కంగారు పడకండి, ఏదో ఒకటి చేద్దామని చెప్పి రవి అలాగే ఇక బాలు అలాగే ఇక మోనిక కూడా చెప్తూ ధైర్యం చెప్తూ ఉంటారు. మీ ముగ్గురికి నాశనం చేసి అది ఎంతసేపు పెద్ద కొడుకు గురించి ఆలోచించి ఈ కుటుంబాన్ని నడి రోడ్డు మీదకి ఈడ్చేసింది. అలాంటి ఆడది నాకొద్దురా, ముందు నుంచి నువ్వు చెప్తూనే ఉన్నావు, నేను వినలేదు, నేను దీన్ని గుడ్డిగా నమ్మానని చెప్పేసి అంటూ ఇక కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు సత్యం. ఇక ప్రభావతి, మనోజ్ అలాగే రోహిణి అయితే రోడ్డున పడతారు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.